Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నా నమస్కారములు. అలాగే ఇక్కడ సభ అధ్యక్షత వహించినటువంటి ఈశ్వర్ గారికి నా నమస్కారం తెలుపుకుంటూ, వేదిక మీద ఉండే పెద్దలకు నా నమస్కారం తెలుపుకుంటూ ప్రసంగాన్ని ప్రారంభిస్తాను. ముఖ్యంగా మనము ఈ ఆఫీస్ పెట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా అభివృద్ధి పనుల పైన, తర్వాత ప్రజలకు సంక్షేమ పథకాలు ఎలా అందించాలి అనే ఉద్దేశంతో మన ప్రియతమ నేత గుమ్మనూరు జయరాం గారు మరియు ఈశ్వర్ గారు వారి కుటుంబ సభ్యులు మనకు దిశానిర్దేశం చేసి ఎప్పుడూ ప్రజలలో మమేకమయ్యేటట్లా చేసినారు. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది తోడేళ్ళు, నక్కలు ఆయన అభివృద్ధి చేసే విధానాన్ని చూసి ఓర్చుకోలేక ఫ్రస్ట్రేషన్లో నిన్న ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ ఏందయ్యా అంటే, ప్రజలారా, వీళ్ళు రచ్చబండ పేరుతో కోటి సంతకాల సేకరణ అని చేస్తున్నారు. కానీ మీరు ఏదైనా కోటి సంతకాలలో భాగం కావాలంటే హిందువులైతే రామకోటి రాసుకోండి, మీకు పుణ్యం వస్తుంది. అదేవిధంగా ముస్లిమ్స్ అయితే, ఇతర కులాలు అయితే ఎవరైనా వాళ్ళ దేవుని పేరు రాసుకోండి, మీకు పుణ్యం వస్తుంది. అంతేగాని వారు చెప్పినట్ల మీరు పోయి కోటి సంతకాలలో మీరు సంతకం పెట్టినారంటే వాళ్ళ పాపంలో మీరు కూడా భాగం పంచుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా మీరు కట్టనటువంటి మెడికల్ కాలేజీలో, కట్టినామని చెప్పుకుంటున్న మెడికల్ కాలేజీలో P4 విధానం ద్వారా మన జాతీయ అధ్యక్షుడు, మన ముఖ్యమంత్రి అందరికీ వైద్య విద్య అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో మెడికల్ కౌన్సిల్ కమిషన్ వారు మీరు చేసిన లోపభూయిష్టమైనటువంటి విధానాలకు అడ్డంకిగా చెప్తే ఆయన ఈ విధానాన్ని తీసుకొని వచ్చి ప్రజలకు మరియు వైద్య విద్యార్థులకి సరళంగా ఉంటుంది. కార్పొరేట్ స్థాయిలో మనము వైద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రారంభించినారు. మరి అభివృద్ధి చూసి ఓర్చలేక స్థానికంగా ఉండే ఎక్స్ ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారంటే, అయ్యా ఎక్స్ ఎమ్మెల్యే గారు, మీరు మా వెనుకబడిన కులాల తరపు నుంచి వచ్చిన జయరాం గారిని చూసి ఫ్రస్ట్రేషన్లో మీ ఒక బీసీ నాయకుడు ఎదుగుతుంటే, అతను ప్రజలకు చేరువవుతుంటే మీరు చూసి తట్టుకోలేక అతని మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. ముఖ్యంగా ఆయన పర్టికులర్ గా ఒక వాల్మీకి కమ్యూనిటీకి సంబంధించి మరియు ఒక కమ్మ కులానికి సంబంధించి ఆయన ఒక కోట్ చేసినారు. అది ఏమయ్యా అంటే, అయ్యా నిన్న పోయిన ఎలక్షన్లలో మీరు ఎవరు మీ Jaganmohan Reddy ADCC bank chairman ఇస్తే మానికింద లిఖిత గారికి పబ్లిక్ లో మైక్ ఇవ్వనని మీరు ఒక బీసీ మహిళని అవమానించిండేది మీరు కాదా? మరి అదే విధంగా నిన్న జరిగిన మీటింగ్ లో మీరు లబలబలబల అని కొనుక్కుంటున్నారు. మీరు నువ్వు ఏమన్నా అభివృద్ధి చేసినావంటే నువ్వేం ప్రజలకేమీ అభివృద్ధి చేయలేదు. అది ఏదన్నా ఉందంటే నీ బాడీ లాంగ్వేజ్ ని నువ్వు మార్చుకున్నావు, చేతులు ఊపేది మార్చుకున్నావు, ఇవన్నీ మార్చుకున్నావు. నీకు మీ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టిండేది తెలుగుదేశం పార్టీ కాదా? మీ అన్నదమ్ములలో ఒకరిని తెలుగుదేశం పార్టీకి పంపించి మీరు పబ్బం పడుకునేది తెలుగుదేశం పార్టీ కాదా? మరి ఈ రోజు అగ్రవర్ణాలను ఎదుర్కొని, అంటే అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని ఎదుర్కొనేది ఒక గుమ్మనూరు జయరాం గారే. ఆలూరు నియోజకవర్గంలో ఆయన అగ్రవర్ణాల మీదనే గెలిచినాడు. అదే విధంగా ఇక్కడ కూడా అగ్రవర్ణాల మీదనే గెలిచినాడు. కావున దీనిని చూసి మీరు తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్ లేకపోయి ఆయన అయితే జగన్మోహన్ రెడ్డి గారు శవం మాట్లాడతారంటారు. మీరు చూస్తే మీ ప్రసంగంలో శవాల గురించే మాట్లాడతారు. పీడ విరగడైందని ప్రజలు అనుకుంటున్నారా? కాలేదండి, పీడ విరగడైపోయింది మీ ద్వారా, మంచి జరిగింది చంద్రబాబు నాయుడు ద్వారా అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. మరి మీ మీద నిలబడి గెలిచిండేది దమ్మున్న నాయకుడు జయరాం కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీ అన్న మీద గెలిచింది ఒక బీసీ కాదా? 6 నెలలు గెలిచింది బీసీ కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా నేను. అదే విధంగా మీరు మీ అన్న అంగో మీద నిలబడేది కూడా బీసీ కాదా? మరి ఆయన కూడా నేరోలో ఓడిపోయినాడు. మీ దగ్గర ఉండే డబ్బు గర్వంతో అక్కడ కూడా గెలిచినారు తప్ప లేకుంటే మీ అందరి మీద బీసీలే పోటీ గెలిచి చేశారని చెప్తున్నారు. మరి మీరు చంద్రబాబు నాయుడు గుర్తుకొచ్చిన సందర్భంగా ఒక మాట అన్నారు. మరి ఆ మాట ఏమన్నారు? దమ్ముంటే నా మీద గెలుపు అన్నాడు. ఇప్పుడు ట్రైల్ మాత్రమే సినిమా చూపించినాడు. అది ఎట్లా? ఒక వెనుకబడిన తరగతికి చెందిన సింహం టైగర్ గుమ్మనూరు జయరాం గారిని పోరాడి అత్యధిక మెజారిటీతో గెలుచుకుంటూ వచ్చినారు. ఆయన ప్రమోషన్ ఫస్ట్ 2000తో గెలిచినాడు, తర్వాత 40,000తో గెలిచినాడు, తర్వాత నీ 50,000 తొక్కి మరి వచ్చినాడు. మరి మీరు 5 సంవత్సరాల అసెంబ్లీ కాలంలో ఏమైనా మాట్లాడినారా? మరి అదే అసెంబ్లీ రికార్డు చూసుకుంటే మా గుమ్మనూరు జయరాం టైగర్ గారు ఎన్నిసార్లు ఆ సభ సెలవుపోయినా ప్రజా సమస్యల పైన పోరాడినారు. మరి ప్రజా సమస్యల పైన అసెంబ్లీలో మాట్లాడినారు. మీకు అది గుర్తు రాలేదా? మీకు ఆ ఫ్రస్ట్రేషన్లో మీరు ఏ విధంగా అయితే వీళ్ళని చీల్చాలా, ఏ విధంగా అయితే వీళ్ళని ఇది చేయాలా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ నిన్న దయచేసి మొక్కుతున్నా అని చెప్పేసి నీ కార్యకర్తల్ని ప్రాధేయపడే స్థాయికి నువ్వు వచ్చినావంటే నీ మానసిక స్థితి ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మరి మానసిక స్థితి, అమ్మా దయచేసి మీరు మాట్లాడండి అని మైకులు ఇస్తున్నాం మహిళలకి అంటే ఎంతవరకు నువ్వు దిగజారినావని అంటున్నావు. ఆయన నాకు తెలిసి మద్యము స్కాన్ చేసుకోండి అన్నాడు. అయ్యా, నువ్వు ఎవరన్నా నీ కార్యకర్తను పంపించింటావు మద్యం తేపో అని. వాడు గత ప్రభుత్వంలో ఉండే సారాయి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మళ్ళీ అదే తాగి నీకు ఇచ్చింటాడు. అది తాగి నీకు మత్తు సరిగ్గా ఎక్కకనో ఏమో నువ్వు మరి మద్య విధానం గురించి మాట్లాడుతున్నావు. సారాయి తయారు చేసిండేది మీరు, అదే మీ వెనకలున్న నాయకులు బార్లు ఓపెన్ చేసుకొని బ్రాందీ బాటలు పెట్టి ఫేస్బుక్లలో మీరు మాట్లాడుతున్నారు. వాళ్ళు నీకు కనపడలేదా? మరి మహిళలకి నువ్వు సరైన గౌరవం ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. తల్లి చెల్లిని బయటికి దొబ్బినోడు లోపల వారేస్తే మీ జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ముగ్గురు మాత్రమే రోడ్డు మీద కూర్చొని బైఠాయించి నిరసన తెలిపినారు. అదే మా చంద్రబాబు నాయుడుని అక్రమ అరెస్టు చేస్తే మరి చంద్రబాబు నాయుడు గారు తరపున ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఉద్యోగులు సాఫ్ట్వేర్.